Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఆయన చిత్తం లేకుండా, ఆయన సంకల్పం లేకుండా, ఆయన ఉద్దేశం లేకుండా ఎవరు ఎవరిని కలవలేరు, ఎవరి స్వరాన్ని ఎవరు వినలేరు. దేవుని చిత్తం ఉంటేనే ఆ వ్యక్తి ముందుకు సాగగలడు. అటువంటి విశ్వాసముతో ఒక శ్రేష్టమైన వాక్యముతో నీ ముందుకు రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. ఈరోజు యొక్క వాక్యోపదేశం, పరిశుద్ధంగా జీవిస్తున్న నిన్ను మరిచిపోని దేవుడు నీకున్నాడు. పరిశుద్ధంగా జీవిస్తున్న నిన్ను మరిచిపోని దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది భక్తి చేస్తున్న వారి భక్తి జీవిత యాత్రలో, వారి పరిశుద్ధతలో అనేక శ్రమలు, పోరాటాలు, ఇరుకు ఇబ్బందులు వెళుతున్న సమయంలో చాలా సందర్భాల్లో కొంతమంది మాట్లాడుకుంటున్న ఆలోచన, ఇంత పరిశుద్ధంగా నేను బ్రతుకుతున్నాను, ఇంత యథార్థంగా బ్రతుకుతున్నాను, ఎవరికి ఏ హాని నేను చేయట్లేదు, ఎవరికి ఏ కీడు నేను చేయట్లేదు, ఎవరికి ఎటువంటి కీడు నేను కలగ చేయట్లేదే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ శ్రమలు నాకెందుకు వస్తున్నాయని ఆలోచన కలిగి బాధపడుతున్న ప్రియ సంగమా, దేవుని బిడ్డ, ఈ వాక్యోపదేశము నీ కొరకే. అలా ఆలోచిస్తున్న నీ జీవితంలో కృంగిపోయి నిరుత్సాహముతో బాధతో ఉన్న నిన్ను దేవుడిదిగో ఈ మాటల చేత బలపరుస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, భయంకరమైన ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో, అనారోగ్య సమస్యల్లో, ఇరుకు ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావేమో, చీకటి సమస్యలతో నువ్వు పీడింపబడుతున్నావేమో, అయ్యో దేవుడు నన్ను చూడట్లేదో, నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ చెల్లి, ప్రియతమ్ముడా, దేవుడు మరిచిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఇదిగో నీ పక్షమున ఉన్న దేవుడు. బైబిల్లో ఒక ముగ్గురు వ్యక్తులను మీకు నేను పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. అటువంటి వ్యక్తుల్ని దేవుడు మరిచిపోనప్పుడు నిన్నెలా మర్చిపోతున్నాడని బాధపడుతున్నావు? దేవుడు నన్ను మర్చిపోయాడేమో, అందుకే నాకు ఉద్యోగం రావట్లేదు. దేవుడు నన్ను మర్చిపోయాడేమో, నా జీవితం ఇలా ఉండిపోయింది. దేవుడు నన్ను మర్చిపోయాడేమో, అందుకే నా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో నుంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నానని నువ్వు ఆలోచిస్తున్నావేమో. పరిశుద్ధంగా బ్రతుకుతూ, యథార్థంగా బ్రతుకుతున్న నీవు ఇదిగో దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని నువ్వు అనుకుంటున్నావా? ప్రియ చెల్లి, ప్రియతముడా, నిన్ను మర్చిపోని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు.
తన సమయమందు, తగిన సమయమందు నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కొన్ని దినములు వేచి ఉండు ప్రియ చెల్లి, ప్రియతముడా. కొన్ని దినములు, మాసములు దేవుని యొక్క చిత్తము కొరకు, ఆయన చూపే కృప కొరకు ఎదురు చూస్తూ ఉండు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. బైబిల్లో ఇదిగో ఒక ముగ్గురు వ్యక్తుల్లో తండ్రి యొక్క సన్నిధిని కాదని, దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి దూరముగా వెళ్ళిపోతున్న వారినే ప్రభు మరిచిపోకుండా, విడిచిపెట్టకుండా వారినే జ్ఞాపకం చేసుకుంటుంటే, నేను జ్ఞాపకం చేసుకోవట్లేదని కృంగిపోతున్నావా? నా జీవితం ఇంకా ఇంతే అని బాధపడుతున్నావా? ఇదిగో బైబిల్ గ్రంథములో లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ముప్పై రెండు వచనాల్లో తప్పిపోయిన చిన్న కుమారుడి ఉపమానము చాలా సందర్భాల్లో మనం విన్నాం. అందులో ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద ఆయన, చిన్న ఆయన, ఇద్దరు కుమారులు కలిగి ఉన్నారు. పెద్దవాడు తండ్రి మాటను విని తండ్రి చెప్పినట్టు తండ్రి యొద్దనే ఉండి తండ్రి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. కానీ రెండో కుమారుడు తండ్రి మాట వినకుండా తండ్రిని కాదని విడిచిపెట్టి వెళ్ళిపోయి తను దుర్వ్యాపారం చేత సమస్తాన్ని కోల్పోయి, ధనాన్ని కోల్పోయి, పరిశుద్ధతని కోల్పోయి, పాడైపోయి చివరికి ఒక పందుల యజమానుడి దగ్గర పనివానిగా, కూలివానిగా అక్కడ జీవిస్తూ ఆఖరికి తినడానికి తిండి లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఆ వ్యక్తి కొరకు, తప్పిపోయిన కుమారుడు కొరకు, తనను కాదని విడిచిపెట్టి వెళ్ళిపోయిన కుమారుడి కొరకు తండ్రి కనికరము చూపుతూ ఎప్పుడు నా కుమారుడు నా దగ్గరికి తిరిగి వస్తాడా అని ప్రతిరోజు ఆ కుమారుడి కొరకు ఎదురు చూస్తున్నాడంట. ప్రతిరోజు ఆలోచిస్తున్నాడంట, నా కుమారుడు ఎప్పుడు నా దగ్గరికి వస్తాడు. బైబిల్ గ్రంథములో స్పష్టంగా రాయబడింది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవయో వచనములో అందు స్పష్టంగా రాయబడింది. అక్కడ లేఖనము స్పష్టంగా ఇలాగ సెలవిస్తుంది, తప్పిపోయిన ఆ కుమారుడు తిరిగి తండ్రి యొద్దకు వస్తుంటే అతన్ని చూచి కనికరపడ్డాడంట. జాలిపడి కనికరపడి పరిగెత్తుకుంటూ వస్తున్న కుమారుడు తన దగ్గరికి రాగానే తన మెడ మీద ముద్దు పెట్టి తన మే తనను కౌగలించుకొని ఆ తప్పిపోయిన కుమారుని తిరిగి చేర్చుకున్నట్టు కనబడుతుంది. తండ్రిని కాదని, తండ్రి ఆస్తిని తీసుకొని తండ్రిని విడిచిపెట్టి సొంతంగా సొంత ఆలోచనతో వేరొక ప్రదేశానికి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా బ్రతికిన అటువంటి వ్యక్తిని ఆ తండ్రి మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. తిరిగి వస్తే అటువంటి వ్యక్తిని ఆ తండ్రి కనికరపడి చేర్చుకున్నాడు.
కుమారుడు తన నుంచి వెళ్ళిపోతే ఆ కుమారుడిని మర్చిపోలేదు. అటువంటి తండ్రి మనసే అలా ఉంటే ఒక్కసారి ఆలోచించు చెల్లి తమ్ముడా, దేవుడు నిన్ను మర్చిపోయాడని నువ్వు అనుకుంటున్నావా? నిన్ను మర్చిపోలేదు. నీవే దేవుణ్ణి కాదని దూరంగా వెళ్ళిపోయావేమో. నీవే దేవుణ్ణి కాదని దేవుని పరిశుద్ధతను వదిలి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ దూరముగా వెళ్ళిపోయి బ్రతుకుతున్నావేమో. ఈరోజు నువ్వు పాపిష్టి జీవితంలో బ్రతుకుతున్నాను, ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు ఆయన యొద్దకు రమ్మని. పరిశుద్ధంగా బ్రతుకుతూ నీ జీవితంలో ఆశీర్వాదములు ఆలస్యమవుతుంటే దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని నువ్వు అనుకుంటున్నావు. లేదు చెల్లి తమ్ముడా, లేదు సంఘమా, ఇది ఆలోచించు. తప్పిపోయిన కుమారుని తండ్రి ఎదురు చూసి ఎప్పుడొస్తాడా అని కుమారుడి కొరకు ఎదురు చూస్తున్న తండ్రి వలె పరలోక నీ తండ్రి కూడా నిన్ను నీ వైపు చూస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడు విషయంలోనే అంతగానే తండ్రి ఎదురు చూస్తుంటే ఆ పరమ తండ్రి పరిశుద్ధంగా బ్రతుకుతున్న నీ జీవితంలో నిన్నెలా మర్చిపోతాడు అనుకుంటున్నావు? నిన్ను మర్చిపోడు, నిన్ను విడువను ఎడబాయనని ఆయన వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ప్రియ చెల్లి ప్రియతముడా, ధైర్యము తెచ్చుకో. ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ వైపు చూస్తున్నాడు, ఆయన సమయము కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయనే నీ జీవితంలో ఒక కార్యము చేయడానికి ఆయన నిన్ను మర్చిపోలేదనే విషయాన్ని ఒక దైవజనుడికి మాట తెలియపరుస్తున్నాను. దిక్కులేక, ఎవరు అండలేక బాధపడుతున్నావా? ఎవరి సహాయం నీకు లేక, ఎవరు నన్ను ఓదార్చేవారు లేక జీవిస్తున్నావా? బాధపడక. పరిశుద్ధంగా బ్రతుకుతున్న నీవు, నీకంటూ ఆయన లేఖన గ్రంథాన్ని నీ చేతిలో పెట్టాడు. చదువు, ఆయన సన్నిధికి వెళ్ళు, ధ్యానము చేయి, ఆయన సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయి. లేఖనంలో నుంచి ప్రభు నీతో మాట్లాడతాడు. ప్రతిరోజు నిన్ను దర్శించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు విషయంలోనే ఆ తండ్రి మర్చిపోకుండా ఎదురు చూస్తున్నాడే. పరిశుద్ధంగా బ్రతుకుతున్న నీ విషయంలో ఆ తండ్రి నిన్ను చూడట్లేదు అనుకుంటున్నావా? రెండవ వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. ఆ వ్యక్తి ఇదిగో లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పయో వచనము నుంచి ముప్పై నాలుగో వచనముల వరకు చూస్తే, ఈ వ్యక్తి అంట యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు వెళ్ళుచున్నాడంట. యెరూషలేము అనగా దేవుని సన్నిధి, యెరూషలేము అనగా దేవుని మార్గము, యెరికో అనగా లోకము, యెరికో అనగా పాపిష్టికరమైన జీవితం. పరిశుద్ధమైన సన్నిధిని కాదని దేవుని సన్నిధిని విడిచిపెట్టి యెరూషలేమును విడిచి యెరికో వైపుకు వెళుతున్న ఆ వ్యక్తినే, ఆ వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆ మార్గములో వెళుతున్న ఒక మంచి సమరయుడు అతన్ని మర్చిపోలేదు.
అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. ఇదిగో చాలా సందర్భాల్లో తండ్రి సన్నిధిని కాదని దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి నీ సొంత ఆలోచన చేత యెరూషలేమును విడిచి యెరికో వైపుకు వెళ్తున్నావేమో. వెళ్ళిన నీ జీవితంలో దేవుడు నిన్ను మర్చిపోయాడేమో నువ్వు అనుకుంటున్నావు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆ వ్యక్తి యెరూషలేమును విడిచిపెట్టి యెరికో వైపుకు దిగి వెలుచున్న సమయంలో అంట దొంగల చేత చిక్కబడి గాయాల పాలైపోయి తను కలిగి ఉన్న విలువైన వస్త్రాలను కోల్పోయి వారు దోచుకొని కొన ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయిన అటువంటి జీవితములో ఒక యాజకుడు ఆ మార్గము గుండా వెళ్తున్నాడు. తర్వాత లేవీయుడు ఆ మార్గం గుండా వెళ్తున్నారు. కానీ అతన్ని ఎవరు పట్టించుకోలేదంట, ఎవరు అతన్ని ఓదార్చలేదంట, అతని గాయాన్ని కట్టలేదన్న కట్టలేదంట. కానీ ఆ సమయములో ఒక మంచి సమరయుడు ఆ మార్గం గుండా వెళుతూ ఇదిగో అక్కడ తన రథమును ఆపి దిగి ఆ వ్యక్తిని చూచి ఓదార్చి బలపరిచి తన గాయములను కట్టి ఒక మంచి పుటకుల వాని యొద్దకు తీసుకువెళ్ళి అతన్ని పరామర్శించి అతని కొరకు వెల చెల్లించి అతని క్షేమాన్ని కోరుకున్నాడు. యెరూషలేమును కాదని యెరికో వైపుకు వెళుతున్న వ్యక్తినే మరిచిపోని ఆ దేవుడు అక్కడ ఒక మంచి సమరయుడు ఎవరంటే స్వయాన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే తండ్రిగా ఇదిగో ఆ తప్పిపోయిన వ్యక్తి, లోకం వైపు వెళుతున్న ఆ వ్యక్తి, పడిపోయిన ఆ వ్యక్తి, జీవితము కృంగిపో ఇష్టానుసారంగా బ్రతకడానికి వెళుతున్న ఆ వ్యక్తిని మరచిపోని దేవుడు ఇదిగో నిన్నెలా మర్చిపోతాడని నువ్వు అనుకుంటున్నావు చెల్లి తమ్ముడా. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే ఆయనే తనను తీసుకొని ఒక మంచి పుట్టుకులవాని యొద్దకు చేర్చాడు. ఆ పుట్టుకులవాడు ఎవరంటే ఆయనే ఒక మంచి సేవకుడా. ఈరోజు ప్రియచెల్లి ప్రీతముడా, దేవుని సన్నిధిని కాదని, దేవుడు కాదని యెరూషలేమును విడిచి యెరికోకు వెళుతున్న వ్యక్తినే ఆ తండ్రి మర్చిపోకుండా సమరయుని ద్వారా ఒక మంచి పుటకుల వారి దగ్గర చేర్చగలిగితే, పరిశుద్ధంగా బ్రతుకుతూ యథార్థంగా బ్రతుకుతున్న నిన్ను దేవుడు ఎలా మర్చిపోయాడని అనుకుంటున్నావు? మర్చిపోలేదు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతిరోజు నిన్ను నెక్స్ట్ డే ఏం చేయాలి, ఆ సమయము ఆ కాలము సమీపించే కొలది నీలో ఎటువంటి విశ్వాసాన్ని, నీలో ఎటువంటి నమ్మికను, నీలో ఎటువంటి పరిశుద్ధతను ఆయన కోరుకుంటున్నాడో దానిలో నిన్ను తీసుకొని వెళ్ళి ఆ కాలము సమీపించినప్పుడు నిన్ను ఘనపరచడానికి ఆయన నిన్ను మర్చిపోలేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. నిన్ను మర్చిపోలేదండి. తండ్రిని కాదని వెళ్ళిపోయిన వ్యక్తినే ఆ తండ్రి మర్చిపోలేదే. యెరూషలేమును సన్నిధిని కాదని లోకం వైపు యెరికో వైపు వెళ్ళిపోతున్న ఆ వ్యక్తిని మర్చిపోలేదే. అటువంటి నిన్నెలా మర్చిపోతాడని నువ్వు అనుకుంటున్నావు చెల్లి తమ్ముడా? నిన్ను మర్చిపోలేదు, మర్చిపోలేదు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు అని ఇది ఒక సేవకుడికి మాటలు తెలియపరుస్తున్నాను.
అదేవిధంగా మూడో వ్యక్తి చూస్తే న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనాల్లో చూస్తే సంసోను దేవుని చిత్తానుసారంగా సాగాలి. సంసోను దేవుని యొక్క ప్రణాళిక చొప్పున సాగిపోవాలి. అటువంటి వ్యక్తి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి ఏ శత్రు సమూహం అయితే ఆ శత్రువులతోనే సహవాసం చేసి వారిలో ఉన్న వారి యొక్క కుమార్తెను ఇష్టపడి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయిన జీవితం సంసోను జీవితం. అటువంటి జీవితాన్ని దేవుడు ఇదిగో కొన్ని దినములు అతని ఇష్టానుసారంగా దేవుడు అతన్ని వదిలేశాడు. అతను తన ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడుతుంటే ఒక వేశ్య ఇంటికి చేరిపోయి దెలీలా దగ్గరికి చేరిపోయాడు. దేవుడు చెప్పిన చిత్తాన్ని, ఆజ్ఞను మరిచిపోయి తన తల వెంట్రుకలు తీయించుకోకూడదు, తను కలిగి ఉన్న బలం యొక్క రహస్యం ఎవరికి చెప్పకూడదని సంసోన్తో దేవుడు చెప్పినా కూడా తండ్రి చిత్తాన్ని పక్కన పెట్టేసి ఇష్టానుసారమైన జీవితముతో సాగిపోయిన తన జీవితంలో ఇదిగో దెలీలా తనను మోసపరిచి తన తల వెంట్రుకలన్నింటినీ తీసివేసేసింది. దేవుడు తనను ఎడబాసెనని లేఖనంలో స్పష్టంగా కనబడుతుంది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లో నేను బయలుదేరి విడజిమ్ముకొందుననుకొనెను, అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. దేవునికి స్తోత్రం. కొన్ని సందర్భాల్లో మనము దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేస్తాం. దేవుడు ఏది కోరుకుంటున్నాడో, ఏది కలిగి ఉండాలో ఆ కలిగి ఉండే దాన్ని మనము మన సొంత ఆలోచన చేత, పాపిష్టికరమైన జీవితం చేత మనము కోల్పోతున్నాం. సంసోను తన పరిశుద్ధతను కోల్పోయాడు. దేవుని సన్నిధి కలిగిన పరిశుద్ధాత్మను ఆయన కోల్పోయాడు. దేవుడు అతన్ని ఎడబాసెను. ఎడబాసెను. దేవుని నుంచి దూరమైపోయిన సంసోను, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న సంసోన్ని దేవుడు మర్చిపోలేదంట. లేఖనం సెలవిస్తుంది ఇరవై రెండవ వచనములో, తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలు పెట్టెను. మరలా దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోన్ని దేవుడు మరలా జ్ఞాపకం చేసుకున్నాడు. అలా సంసోను తల వెంట్రుకలు మరలా మొలిచిన క్షణమే అతనిలో కోల్పోయిన బలం తిరిగి అతనిలో రావడం జరిగింది. ఫిలిష్తీయులందరూ అతన్ని చంపేయాలని ప్రయత్నిస్తున్న సమయంలో ఆ సమయమందు దేవుణ్ణి మరలా ప్రార్థన చేశాడు. దేవా నాకు సహాయం చేయమంటే రెండు కళ్ళు పోయి పెరికి వేయబడిన తన జీవితం, పూర్తిగా పతనమైపోయిన తన జీవితం, పాడైపోయిన తన జీవితం ఎడబాపెనని లేఖన స్పష్టంగా కలుగుతుంది. దేవుడే పక్కన పెట్టేశాడు, అతన్ని ఎడబాసేశాడు. అటువంటి వ్యక్తిని మరలా దేవుడు జ్ఞాపకం తెచ్చుకుంటే, అటువంటి వ్యక్తిని జ్ఞాపకం తెచ్చుకుంటే నిన్ను దేవుడు జ్ఞాపకం తెచ్చుకోలేడా? ఆలోచించు చెల్లి తమ్ముడా, నిన్ను జ్ఞాపకం తెచ్చుకోలేడా? నిన్ను జ్ఞాపకం తెచ్చుకునే దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. వెంటనే సంసోనులో కోల్పోయిన బలము తిరిగి వచ్చి ఏ శత్రువు చేతిలో ఓడిపోయాడో, ఏ శత్రువు చేతిలో మోసపోయాడో ఆ శత్రువులందరినీ హతమార్చే కృపను తను పొందుకున్నాడు. ఎలా? దేవుడు మరిచిపోతేనా? లేదు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న చెల్లి తమ్ముడా, తండ్రిని కాదని తప్పిపోయిన కుమారుని తండ్రి మర్చిపోలేదే. తండ్రి సన్నిధిని కాదని యెరూషలేమును విడిచి యెరికోకి వెళ్ళిపోతున్న ఆ వ్యక్తిని దేవుడు మర్చిపోలేదే. శత్రువు నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడిపించాల్సిన సంసోను దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా వెళుతూ జీవిస్తున్న అతన్ని దేవుడు మర్చిపోలేదే. నిన్ను ఎలా మర్చిపోతాడని నువ్వు అనుకుంటున్నావు చెల్లి తమ్ముడా? నిన్ను మర్చిపోయే దేవుడిని నువ్వు కలిగి లేవు. నిన్ను మరవని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఇదిగో నిన్ను విడువను ఎడబాయను, నార చేతిలో నిన్ను చెక్కి ఉన్నాను, నార చేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. ఓ ప్రియ చెల్లి ప్రియతముడా, అర చేతిలో నిన్ను చెక్కి ఉన్నాడే, ఎలా నిన్ను మర్చిపోతాడని నువ్వు అనుకుంటున్నావు? నిన్ను మరిచిపోడు. ధైర్యం తెచ్చుకో. తగిన సమయమందు తగిన కాలమందు దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. అప్పటి వరకు నీవు చేయవలసింది ఎంతో తెలుసా? తను నీకు ఇచ్చిన గ్రంథాన్ని, లేఖనాన్ని ధ్యానము చేయి, పరిశుద్ధంగా బ్రతుకు, దేవుని కొరకు ముమ్మారు ప్రార్థన చేయి, కనిపెట్టు, దేవుని చిత్తము కొరకు కనిపెట్టు. దేవుడు నీ జీవితంలో ఒక తగిన సమయమందు నీ జీవితంలో కార్యము చేస్తాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దానియేలు తలను పైకెత్తిన దేవుడు. వారు దేవుని కొరకు ఎదురు చూశారు. వారిని దేవుడు మరిచిపోలేదండి. పరిశుద్ధంగా బ్రతికారు, పరిశుద్ధంగా జీవించారు. ఓ దేవుని కొరకు యథార్థంగా బ్రతుకుతున్న షద్రక్ మేషక్ అబేద్నెగోలు దానియేలు గ్రంథం మూడో అధ్యాయములో, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయములో వారికి వ్యతిరేకంగా చట్టమును ఏర్పాటు చేసినప్పుడు, శాసనమును ఏర్పాటు చేసినప్పుడు పరిశుద్ధంగా బ్రతుకుతున్న వారే, వారిని దేవుడు మర్చిపోయాడా? మర్చిపోలేదు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వెళ్ళిన కూడా, రాజా మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని మరిచిపోయే దేవుడు కాదు అని ధైర్యంగా వారు చెప్పారు. దానియేలు కూడా ధైర్యంగా తను సింహపు బోన్లో వెళ్తున్నప్పుడు పరిశుద్ధంగా జీవిస్తున్న తన జీవితంలో దేవుడు నన్ను మరిచిపోయే దేవుడు కాదు, దేవుడు నన్ను మరిచిపోయే దేవుడు కాదు. ఈరోజు ఏ శ్రమైనా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, ఏ ఇరుకైనా, ఏ శోధనైనా, ఏ ఆర్థిక ఇబ్బందులైనా నీ జీవితంలో నిన్ను కృంగదీస్తున్నాయా?
నిన్ను కృంగదీస్తున్నాయా? దేవుడు నన్ను పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? మర్చిపోయాడని అనుకుంటున్నావా? దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు చెల్లి తమ్ముడా. ప్రతిరోజు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హలో, అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడే ఆ దేవుడు నిత్యం ఇలా మహిమ కలిగిన ఆకాశంపై నుంచి, పరలోకం నుంచి తన చేతులు ఇలా చాచుచున్నప్పుడు ఆ చేతిలో నువ్వు కనబడట్లేదా? నువ్వు కనబడుతున్నావు, నీవు కనబడుతున్నావు ఆయనకి. నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. పాపిష్టికరమైన జీవితంలో జీవిస్తున్న వ్యక్తిని, తప్పిపోయిన వ్యక్తిని, దేవుని సన్నిధి కాదని వెళ్ళిపోయిన వ్యక్తిని మరిచిపోని దేవుడు పరిశుద్ధంగా బ్రతుకుతున్న నిన్ను ఎలా మర్చిపోతాడు అనుకుంటున్నావు? మర్చిపోడు. తగిన సమయమందు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.